ఇందాక ప్రభాకర్ చెప్తూ ఒక మాట అన్నాడు, పిరమిడ్ మాస్టర్ ఏ పని చేసినా ఈ భూమి మీద సక్సెస్ అవుతుంది అని. అది కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ ఎంతమంది పిరమిడ్ మాస్టర్లు పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్నారో అంతమంది పిరమిడ్ మాస్టర్ల యొక్క వాళ్ళ అడ్రస్లు పుట్టుపూర్వోత్తరాలు పైన ఉన్నాయి. కనుక ఇక్కడ మనం ఏ పని తలపెడితే ఆ పని చేసేయడానికి వాళ్ళందరూ ఉన్నారు. మన సీక్రెట్ అంతా పైన ఉంది. మనం ఏదైనా అనుకుంటే చాలు, అది ఆటోమేటిక్గా అయిపోతుంది. ఏ పనైనా మొదలు పెట్టాలి అని అనుకున్న మరుక్షణంలో మనకు నూతన ఉత్సాహం వస్తుంది. అంతవరకు మన వెనకాల ఉండేవాళ్ళు మనలో ప్రవేశించి మన చేత ఆ పని చేయించేస్తారు. ఆ పని అయిపోయిన తర్వాత మళ్ళీ సైలెంట్ అయిపోతారు. అది మీ అందరికీ ప్రతి కార్యక్రమంలో జరుగుతున్న అనుభవం. మన నా పక్కన కూర్చున్నారు సుబ్బారావు గారు, చేసింది ఎవరికీ చెప్పరు. ఇప్పుడు మీరందరూ కార్లు పెట్టుకున్నారే, ఇంతకుముందు మనకు వసతి లేదు అక్కడ. ఆ కార్ పార్కింగ్ కోసం 4 ఎకరాల స్థలం కొని దీనికి డొనేషన్ ఇచ్చారు ఆయన. లాస్ట్ ఇయర్, అంతకుముందు లాస్ట్ ఇయర్ ప్రభాకర్ మైక్ తీసుకుని గడ్డం కింద చేయి పెట్టి ఇలా అంటూ డైలాగ్ అనేవాడు. గుర్తుందా ఎవరికైనా? తగ్గేదే లేదని. అసలు ఈయన గురించి తెలుసా మీకు? బుద్ధుడి దగ్గర ఉండేటువంటి అంగుళీమాలుడి గురించి మీరు చదివారా? చదివారా? అంగుళీమాలుడికి డిటో. అంగుళీమాలుడు మారి బుద్ధుడు ఎలా అయ్యాడో మనం చూడలేదు, కానీ అలాంటి ప్రభాకర సుధాకరు మారి బుద్ధుడు ఎలా అయ్యారో మనం చూసాం. మనిషి మారితే ఎలా ఉంటాడు, మామూలు మనిషి నుంచి బుద్ధుడైతే ఎలా ఉంటాడు అనడానికి నిదర్శనం ఈ అన్నదమ్ములు ఇద్దరే. సింపుల్గా వచ్చారు. తిరుపతిలో ఉండగా మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే రవికుమార్ అనే నా దగ్గర తీసుకొచ్చాడు. అప్పుడు సార్కి చెప్తే, రేపు ఖాళీయే కదా, రేపు లేదు ఎల్లుండి వెళ్దామన్నారు. ఏర్పాటు చేసుకున్నాయా అని ఇద్దరిని పంపించారు. అప్పుడు వచ్చినప్పుడు దీని వెనకాల రూమ్స్ ఉన్నాయి. పిరమిడ్ పక్కన ఫస్ట్ పిరమిడ్ ఒక రూమ్ అంతే, ఇంకేం లేవు ఇక్కడ. అప్పుడు సార్ ఇక్కడ కాలు పెట్టారు. దీన్ని అంతా చూసిన తర్వాత ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్ ఇది పెద్ద హెడ్ క్వార్టర్ అవుతుంది. పొద్దున్నే మెసేజ్ అన్నాం కదా, ఇక్కడికి 3000 వచ్చారు, ఇప్పుడు 8000 వస్తారు, 10,000 వస్తారు, 1,00,000 మంది వస్తారు అని కూడా ఆయన నోటితోటి చెప్పారు. ఇంతవరకు ఆయన నోటితో చెప్పింది ఏది కూడా జరగకుండా ఆగలేదు. ఏదో ఒక రోజు 1,00,000 మందితో ఈ ప్రాంగణం కిక్కిరిసిపోతుంది, అందులో ఎలాంటి డౌటు లేదు. ఇంకపోతే ఈరోజు ఈ ప్రాంగణానికి భిక్షమయ్య గురూజీ గారు రావడం, వారి ద్వారా మనం ఎన్నో విషయాలు తెలుసుకోబోతున్నాం. ఇంకో 2 నిమిషాలు అసలు మకర సంక్రాంతి అంటే ఏంటి, ఎందుకు చేసుకుంటాం, సంక్రాంతి సంబరాలు ఎందుకు చేసుకోవాలి? భూమధ్య రేఖ మధ్యలో ఉండేటువంటి ఆ సూర్యుడు ఇటుపక్క తిరిగితే ఉత్తరాయణం, అటునుంచి వస్తే దక్షిణాయనం. ఈ దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వస్తుంది. అందుకే ఉత్తరాయణంలో ఊరేసి చచ్చిపోమంటారు. ఎందుకో తెలుసా? వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ వైకుంఠ ద్వారాలు తెరుచుకోవడానికి సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశిస్తాడు. అందులోనూ 10వ రాశి అయిన మకర రాశి. అందుకే దీన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ మకర సంక్రాంతి నాడు సూర్య భగవానుడు వచ్చిన తర్వాత ఆయన ఏమని పిలుస్తారు తెలుసా? సూర్యనారాయణ అని పిలుస్తారు, విష్ణుమూర్తితో సంబోధిస్తూ. సూర్యుడిని పొద్దున్నే ప్రార్థించేటప్పుడు శ్రీ సూర్యనారాయణ అంటారు. అంతకుముందు సూర్యుడే అంటారు, సూర్య భగవానుడు అంటారు, ఇంకో పేరుతో పిలుస్తారు. ఈ సూర్య భగవానుడు మకర రాశిలోకి ఎప్పుడైతే వచ్చాడో ఆ వైకుంఠ ద్వారాలు తెరుచుకునేటువంటి ఈ 6 నెలలు కూడా ఆ విష్ణువుతోటి అందరికీ అనుసంధానం ఉంటుంది. అందుకే పితృదేవతల యొక్క టైం వెళ్ళిపోతుంది, దేవతా సంచారం మొదలవుతుంది. అందుకే సంక్రాంతి సంబరాలు అన్నారు. ఈ సంబరాలు ఇళ్లలో చేసుకుంటే నలుగురికే. అందుకే పత్రిజీ ఏం చేశారంటే, మీ ఇళ్లలో సంబరాలన్నీ మానేసి ఇక్కడికి వచ్చే సంబరాలు చేసుకోండి అని సంక్రాంతి సంబరాలు ఇక్కడ పెట్టి అక్కడికి వెళ్ళిపోయారు. అలా ఇందాక చెప్పినట్టు ఆ సుధాకర్ కానీ నందా కానీ అన్నిటికన్నా పత్రిజీకి అన్ని క్షేత్రాల్లోకెల్లా ఈ జేతవనం, ఈ కొటాలంటే ఎంత ఇష్టము అంటే, ఈ చుట్టుపక్కల ఎక్కడికైనా వెళ్తే, ఇంతకుముందు తిరుపతి భీమాస్కి వెళ్దాం అనేవారు, మదనపల్లి వెళ్దాం అనేవారు, అక్కడికనేవారు ఇక్కడికనేవారు. 50-60 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నా ఎక్కడికి వద్దు కొట్టాలు వెళ్దాం పదా అనేవారు. ఆ కొట్టాల్లో నేను ఎక్కడ పడుకుంటానని కూడా ఆలోచన లేదు. అదిగో ఈ పందిరి వెనకాల చిన్న తాటేగలు కొట్టం ఉండేది. అందులో 4 సార్లు వచ్చినప్పుడు అక్కడే ఉన్నారు. నాకు ఫ్యాన్ ఉందా చూడలే, నాకు మంచం ఉందా అని చూడలే, నాకు బాత్రూమ్ ఉందా అని చూడలే, ఏదిచ్చి పడుకోబెట్టి కాళ్ళు నొక్కితే అలాగే పడుకున్నారు. అది పత్రిజీ. మరి మనమే నేర్చుకోవాలి. ఇక్కడ ఎంతమందికి అకామిడేషన్ ఇవ్వగలుగుతారు? మనకి ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడే, ఏది ఉంటే అదే, ఎలా ఉంటే అలా. సో మనకు ఆయన నేర్పించింది ఏంటంటే సర్దుకుపోవడం, ఏది ఉంటే అది తీసుకోవడం, నో కంప్లైంట్, నో జడ్జిమెంట్. మన ఇంట్లో ఉండేటువంటి లోపాలు మనం మాట్లాడతామా? This is our house, మన ఇల్లు ఇది. మన ఇల్లుని మనమే శుభ్రం చేసుకోవాలి. మరి 2-3 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు గురుజీ, మీకు తెలియాలి ఈ విషయం. వెనకాల రమణ సదన్ అని వచ్చే వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వాలి, ఈ చలి వాతావరణంలో ఎంతోమంది ఉండాలని అన్నదమ్ములు ఇద్దరూ పోరాడారు. ఇప్పుడు ఒంటరి పోరాటం చేస్తున్నాడు. అక్కడ 60 రూముల నిర్మాణం. ఈ రోజుల్లో 60 రూముల నిర్మాణం అంటే ఎంత ఖర్చు అవుతుంది అసలు? నిజానికి ప్రతి సంక్రాంతికి మనం సంబరం చేసుకుని మన ఇంట్లో మన రూమ్ మనం కట్టేసుకోవాలి, అంతేనా? కట్టేసుకున్నాం అనుకో మనం ఎవరిని అడగక్కర్లే. ఇక్కడ చాలా ప్లేస్ ఉంది, మీ ఇల్లు ఎక్కడ కావాలంటే అక్కడ కట్టేసుకోండి. సో ఇది మన ఇల్లు కాబట్టి మరి ఆ నిర్మాణం పనులు వచ్చే సంవత్సరానికి పూర్తి అవడం కోసం మనందరం కూడా మన వంతు పాత్ర పోషిద్దాం. వచ్చే సంవత్సరం ఇవాళ పొద్దున్న పత్రిజీ చెప్పినట్టు వచ్చే ఏడాది అన్నారు, అది ఎప్పుడో తెలియదు. మరి వచ్చే ఏడాది ఏమో 10,000 మంది వస్తే 10,000 మందికి ముందు మనం వసతి ఇచ్చి వాళ్ళందరినీ తీర్చిదిద్దాలి. కాబట్టి మనమందరం ఆ 10,000 మందికి వచ్చే సంవత్సరం వసతి ఎలా ఏర్పాటు చేద్దాం, ఫుడ్ ఆలోచించక్కర్లేదు, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఎంతమంది వస్తే మనం భోజనం పెడతాం, వాళ్ళని ఎలా చూద్దాం, ఏం చేద్దాం అనే విషయాలు ఆలోచించుకుంటూ ఈ 3 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ సంక్రాంతికే కాదు, మన ఇంటికి ప్రతి నెల ఒకసారి వస్తే మనం ఇక్కడ ఏం చేయొచ్చు, వాళ్ళు ఏం అవస్థపడుతున్నారు, ఇంకా మనం అది వాళ్ళది కాదు, ఇది మనది, it's our family. So మన ఫ్యామిలీలో ఉండేటువంటి ఈ ఆశ్రమాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ప్రతి పిరమిడ్ మాస్టర్ మీద చేస్తాం అన్న నమ్మకంతో పత్రిజీ మనకిచ్చి వెళ్ళిపోయారు. కనుక మనం చేసి తీరుతాం. వచ్చే సంవత్సరం నీకు కావలసినటువంటి ఆ రూములు, ఈ నిర్మాణాలు ఏమేమి ఇబ్బంది ఉందో ప్రతి పిరమిడ్ మాస్టర్ కేర్ టేక్ తీసుకుంటారు. Sudha Prabhakar, you don't worry. Okay, thank you.
Thank you, thank you sir. Sir గట్టిగా చప్పట్లు కొడదాం. నాకు ఈ లాస్ట్ టైం సుధాకర్ శరీరాన్ని వదిలిన తర్వాత మన శివప్ సారు సుధాకర్ ఫంక్షన్కి వచ్చాడు. వచ్చి ఒకే మాట చెప్పాడు, ప్రభాకర్ ఇన్ని రోజులు నువ్వు మీరిద్దరు జోడెద్దులు, రెండెడ్ల బండి, రెండు ఎద్దుల బండితో మీరు నడిచేవాళ్ళు, ఇంకా ఏక గుర్రం నువ్వు పరిగెడతావని చెప్పాడు. పరిగెత్తేనా అంతగా మనకి ఇక్కడ ఏర్పాట్లు జరుగుతాయి అన్నాడు. నిజంగా మేము గత 3-4 మంత్స్గా మాకు ప్రతిదీ ఎంతలా అరేంజ్మెంట్ జరుగుతుంది అంటే దానికి వాళ్ళ యొక్క సహకారం ఎంత ఉందో, నాకు పత్రిసార్ సహకారము, Sudhakar సహకారము, నందా సార్ సహకారం. నేను ఎప్పుడు అనుకుంటాను నా వెనక నా పైన ముగ్గురు ఉండారు, నాకు don't worry అనుకుంటాను. అంతలా వెర్రి ఎక్కడికన్నా పో, ఏ ప్లేస్ కన్నా వెళ్ళు, అక్కడ నాకు అరేంజ్మెంట్ రెడీగా ఉంటుంది. సో
ఇంకొంచెం వివరంగా చెప్తాను. రెండెడ్ల బండి, ఆ రెండెడ్ల బండి జేతవనం, దానికి రెండెడ్లు ప్రభాకరు సుధాకరు తీసుకొచ్చారు. మరి ఆ ప్రభాకర్ వెళ్ళిపోయాడు, సుధాకర్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ ప్రభాకర్ రెండెడ్ల బండి లాగలేడు కదా, రెండెడ్ల బండికి స్లోగా నడుస్తుంది, స్లోగా నడిచే టైం కాదు అని చెప్పి ఈయన గుర్ర బండి ఇచ్చారు. గుర్ర బండి గుర్రాలు ఒకటే ఉంటాయి, రెండు ఉంటాయా? ఎడ్ల బండి స్పీడ్గా వెళ్తుందా, గుర్ర బండి స్పీడ్గా వెళ్తుందా? మరి ఇప్పుడు ఈయన స్పీడ్గా వెళ్తున్నాడా లేదా? సో ఆయన పరిగెట్టించాల్సిన బాధ్యత మనది. Okay, thank you.
thank you sir.